Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. అందరూ కూడా తప్పకుండా హైప్ చేయండి ఈ వీడియోని. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, ఈరోజు నవంబర్ 11, అలాగే డేట్ 11, 11 11. ఈరోజు మీ కోరికలు నెరవేరే రోజు అనమాట. అంటే ఈరోజు మీరు ఏ కోరికలు కోరుకున్నా కూడా అవన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి, మీ లైఫ్లోకి వస్తాయి. మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవన్నీ కూడా ఈరోజు మీరు చాలా పాజిటివ్ ఎనర్జీతో కోరుకున్నట్లయితే మీ లైఫ్లో అవన్నీ కూడా తిరిగి రాబోతున్నాయి. అంటే మీరు కోల్పోయినవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రాబోతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది. మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తాయి అన్నమాట. అందరూ కూడా ఈరోజు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కరెక్ట్గా 11:11కి అందరూ కూడా యూనివర్స్ని మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, అంటే మీ లైఫ్లో ఏదైతే జరగాలి అని చెప్పి అనుకుంటున్నారో అది చాలా పాజిటివ్ ఎనర్జీతో, అంటే ఎక్కడా కూడా మీరు జరగదు అనే ఆలోచన కాకుండా జరుగుతుంది అనే నమ్మకంతో మీరు చాలా పాజిటివ్గా ఉండి మీరు మీ కోరికల్ని యూనివర్స్తో చెప్పుకోండి. దానివల్ల ఏంటంటే యూనివర్స్ మీకు తప్పకుండా మీ కోరికలను అయితే నెరవేరుస్తారు. ఈరోజు మీరు ఈ ఫుల్ డే అంతా కూడా మీరు ఏదైనా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీతోటే ఉండండి. ఎటువంటి నెగిటివ్ థాట్స్ తోటి మీరు ఉండొద్దు. అలాగే ఏదైనా కూడా మీ లైఫ్లో జరుగుతుంది అనే విధంగానే మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. అలాగే నైట్ నిద్రపోయే టైంలో నైట్ అంటే మూన్ని చూస్తూ 11:11కి కూడా మీరు యూనివర్స్ బయటకు వెళ్ళి మూన్ని చూస్తూ కూడా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. అంటే ఇక్కడ రిలేషన్ పరంగా మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వ్యక్తి అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్న వాళ్ళు, ఇక్కడ కెరియర్ పరంగా మీరు సక్సెస్ లైఫ్ అనేది లీడ్ చేయాలి అంటే మీ లైఫ్లో ఏదైతే ఇక్కడ గోల్ సాధించాలి అనుకుంటున్నారో అది మీ లైఫ్లో మీరు సాధించాలి.
ప్రతిదీ కూడా మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో, మీ లైఫ్లో ఏదైతే జరగాలి అని చెప్పి అనుకుంటున్నారో అవన్నీ కూడా ఈరోజు మీరు యూనివర్స్తో చెప్పుకోండి, మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. మీకు కన్ఫామ్గా 100% మీ లైఫ్లో మీరు కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ తిరిగి వస్తాయి. యూనివర్స్ అన్నీ కూడా ఈరోజు మీరు ఏది చెప్పినా, యూనివర్స్తో ఏది మీరు చెప్పుకున్నా కూడా అన్నీ వింటుంది. అయితే మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ అనేవి జరగబోతున్నాయి ఈరోజు అనేది తెలుసుకోవచ్చు. యూనివర్స్ మీ లైఫ్లో ఎటువంటివి చేంజెస్ చేయబోతున్నారు, ఎటువంటి కోరికలు మీ లైఫ్లో అంటే మీరు కోరుకున్నవి మీకు తీర్చబోతున్నారు అనేది తెలుసుకోవచ్చు. నైన్ ఆఫ్ పెంటికల్స్ స్టార్టింగ్ మనకి కెరియర్ ఎనర్జీ వచ్చిందనమాట. నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అంటే మీ లైఫ్లో మీరు ఎవరి గురించి కూడా ఆలోచించకుండా, అంటే మీ లైఫ్కి మీ కెరియర్కి ఏదైతే అవసరమో, ఎంతైతే అవసరమో అది మీ లైఫ్లో మీరైతే సాధిస్తారు. అంటే ఎవరిపైన కూడా మీరు డిపెండ్ అయి ఉండకుండా, ఫైనాన్షియల్గా ఎవరి సపోర్ట్ అనేది తీసుకోకుండా మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. మనకి స్టార్టింగ్ ఎనర్జీ అనేదే కెరియర్కి సంబంధించింది కాబట్టి అందరూ కూడా అంటే ఇక్కడ ఎవరైతే కెరియర్ గురించి కోరుకుంటున్నారో అది మీరు సక్సెస్ అనేది సాధిస్తారు అనేది యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. స్టార్టింగ్ ఎనర్జీ మనకి the moon అంటే ఇక్కడ మీ గురించి ఎవరైతే చెడుగా మాట్లాడుకునే వాళ్ళు, మీ చెడును కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మీ వెనకతల ఉంటూ మీ చెడును ఎవరైతే ఎక్కువగా కోరుకుంటున్నారో, అంటే ఏ విషయంలోని కూడా మీరు సక్సెస్ అవ్వకూడదు అని చెప్పి, ఏది కూడా కలిసి రాకూడదు, ఇలాంటివి నెగిటివిటీతో, నెగిటివ్ ఎనర్జీతో ఉన్న పర్సన్స్ ఎవరైతే మీ లైఫ్లో ఉన్నారో వాళ్ళు తప్పకుండా కర్మ అనేది ఫేస్ చేయబోతున్నారనమాట. మీరు ఈరోజు యూనివర్స్ని అడిగే టైంలో మీరు ఈ టాక్సిక్ పర్సన్స్ కూడా మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తులు కర్మ అనేది ఫేస్ చేయాలి అని చెప్పి మీరు మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకోండి. ఓకే, ఇక్కడ వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మీరు ఏదైనా కూడా యాక్షన్ తీసుకునే టైంలో, అంటే ఇప్పుడు వరకు మీరు ఏదైతే బందీ అయిపోయి ఉన్నారో, ఏ ఆలోచనలతో మీరు బందీ అయిపోయి ఉన్నారో ఆ ఆలోచనల నుంచి బయటకు రండి. అంటే ఇక్కడ ఈ బందీ నుంచి మీరు బయటకు రాబోతున్నారనమాట. అంటే ఎవరి గురించి అయితే మీరు చాలా ఓవర్గా థింక్ చేస్తూ, ఏ విషయం గురించి అయితే మీరు ఆలోచిస్తూ బందీ అయిపోయి స్టక్ అయిపోయి ఉన్నారో దాని నుంచి మీరు బయటకు రాబోతున్నారు. అంటే యూనివర్స్ మీకు ఒక మార్గం చూపించబోతున్నారు. బట్ మీరేంటంటే అది యాక్షన్ తీసుకుని మీ లైఫ్కి సక్సెస్ అయ్యే విధంగా మీరు డెసిషన్ తీసుకోవడమే. యూనివర్సల్ అయితే మీకు మాత్రం ఒక మంచి దారి అనేది చూపిస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. Two of swords. ఈరోజు మీరు ఏదైనా కూడా అంటే యూనివర్స్తో మీరు మాట్లాడేటప్పుడు ఏది కూడా కన్ఫ్యూజ్నెస్తో ఉండొద్దు, ఒక క్లారిటీ అనేది తెచ్చుకోండి. అంటే మీరు యూనివర్స్ని ఏదైనా కోరుకునేటప్పుడు, అంటే మీకు రెండు రకాలు కోరికలు అనేవి ఉంటే ఇది కావాలా అది కావాలని కాకుండా ఏదైనా కూడా ఒక క్లారిటీ, మీకు ఏదైతే మీ లైఫ్లో ఇంపార్టెంట్, మీ లైఫ్కి ఏది బెస్ట్ అని మీరు అనుకుంటున్నారో దాన్ని మీరు యూనివర్స్తో చెప్పుకోండి. అంతేగాని కన్ఫ్యూజ్నెస్తో కాదు. ఏదైనా కూడా క్లారిటీ ఉండాలి, నమ్మకం ఉండాలి. అప్పుడే యూనివర్స్ వింటారు, మీకు వెంటనే చేస్తారు అడిగిన వెంటనే. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకంతా కూడా కెరియర్ అనేది చూపిస్తుంది అనమాట. అంటే యూనివర్స్ మీరు కెరియర్ పరంగా ఎవరిపైనా కూడా మనీ పరంగా డిపెండ్ అయి ఉండకుండా సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ కెరియర్ అనేది గ్రోత్ అయ్యే ఛాన్స్ అనేది ఎక్కువగా చూపిస్తుంది. మీరు అందరూ కూడా కెరియర్ గురించి ఎక్కువగా ఫోకస్ చేయండి ఈరోజు. అంటే మీ లైఫ్లో మీరు కెరియర్ పరంగా సక్సెస్ని సాధించాలి, ముందుకు వెళ్ళాలి, సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు లీడ్ చేయాలి కెరియర్ పరంగా మీ లైఫ్లో. అలాగే ఇక్కడ మీ లైఫ్లో మీరు ఏవైతే హ్యాండిల్ చేయలేను అని చెప్పి అనుకుంటున్నారో, ఏవైతే హ్యాండిల్ చేయలేను అని చెప్పి భయపడుతూ ఉండిపోయారో, ఇక్కడ ఎయిట్ ఆఫ్ సోర్స్ బందీ అయిపోయి ఉన్నారో ఆ భయాన్ని మీరు పక్కన పెట్టండి. మీరు సాధించగలుగుతారు. మీరు డేర్ చేస్తే కనుక ఆ భయాన్ని పక్కన పెట్టి ఏదైనా కూడా మీరు సాధించగలుగుతారు. కాబట్టి మీరు పాజిటివ్గా ఉండండి. 10 ఆఫ్ కప్స్. ఇక్కడ మీరు ఎవరి నుంచి అయితే కమిట్మెంట్ కావాలి అని చెప్పి రిలేషన్ పరంగా కోరుకుంటున్నారో, మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా మీకు ఆ కమిట్మెంట్ అనేది కూడా రాబోతుంది. అంటే జరుగుతుంది కన్ఫర్మ్గా. బట్ మీరు ఏదైనా కూడా క్లియర్గా యూనివర్స్ని అడగాలి, క్లారిటీ ఉండాలి. మీరు అడిగే కోరికలో ఒక క్లారిటీ అనేది ఉండాలి, చాలా జెన్యున్గా ఉండాలి. అంటే మీరు కోరుకునే కోరిక వల్ల వేరే అదర్ పర్సన్ బాధపడే విధంగా ఉండకూడదు.
అంటే మీకు మంచి జరిగినప్పుడు వేరే వాళ్ళకి అదే టైంలో చెడు జరిగే విధంగా కోరికలు ఉండకూడదు అనమాట. అంటే మీకు మంచి జరిగినా వేరే వాళ్ళకి చెడు జరగకూడదు. అలాంటివి ఏవైనా కూడా మీరు యూనివర్స్ని అడగండి. ఎస్, రిలేషన్ పరంగా కూడా ఇక్కడ మీ లైఫ్లో మీరు ఎవరినైతే కలవాలి, మీట్ అవ్వాలి, మళ్ళీ ఎవరైతే మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మీతో మాట్లాడాలి, మనస్ఫూర్తిగా మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలి అని చెప్పి మీ ఎమోషన్స్ని ఇక్కడ డిఫెండ్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఏదైతే ఉన్నారో ఆ వ్యక్తి కూడా తిరిగి వస్తారు, ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా. కానీ మీరేంటంటే నైట్ 11:11కి మీరు మూడ్ని చూస్తూ కోరిక ఏదైతే ఉందో అది యూనివర్స్తో చెప్పుకోండి. అలాగే ఇక్కడ డేలో కూడా 11:11కి, కానీ ఎక్కువగా మనకి ఏంటంటే నైట్ అనేది బాగా పనిచేస్తుంది అనమాట. బట్ ఈరోజు అంతా కూడా మీరు అన్నీ కూడా కోరుకోవచ్చు, పాజిటివ్గానే ఉండొచ్చు. మీరు ఏది కోరుకున్నా కూడా మీ లైఫ్లో జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువగా పాజిటివ్గా ఉండి అన్నీ కూడా మనస్ఫూర్తిగా ఎటువంటి నెగిటివ్ థాట్స్ లేకుండా ఎక్కువగా ఈరోజు అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో పాజిటివ్ థాట్స్ తోటే ఉండండి. ఈ రోజంతా కూడా మీరు ఎన్ని కోరికలు కోరుకున్నా కూడా మీ లైఫ్లో అది జరగబోతుంది. ఎందుకంటే ఈరోజు డే అంతా కూడా 11:11 కాబట్టి అదే డేలో అదే టైంకి కోరుకుంటే ఇంకా మీకు ఆ ఫలితం అనేది ఇంకా ఫాస్ట్గా జరుగుతుందన్నమాట. అంటే యూనివర్స్కి పూర్తిగా కనెక్ట్ అయిపోతుంది. కాబట్టి దీన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీ లైఫ్లో మీరు కోల్పోయినవన్నీ కూడా తిరిగి రాబోతున్నాయి అనేది అయితే కనిపిస్తుంది. కానీ ఒకటి, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో మీ గురించి, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే మీరు ఇష్టం చూపిస్తున్నారో, అంటే యూనివర్స్ని అడిగే ఆ కోరిక ఏదైతే ఉందో అది ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు ఈరోజు. 3 ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీతో ఉన్న వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, అంటే మీకు బాగా ఇష్టమైన వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. వాళ్ళతో మీరు షేర్ చేసుకోవద్దు, డిస్కషన్ చేసుకోవద్దు. అంటే ఈరోజు మొత్తం మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవి మీ మనసులో మాత్రమే ఉండాలి, మీకు యూనివర్స్కి మాత్రమే తెలియాలి. అంతకు మించి ఎవ్వరికి కూడా తెలియచేయకూడదు. మీరు అంత సీక్రెట్గా ఉండాలన్నమాట. మీ గోల్ అనేది అప్పుడు మీరు రీచ్ అవుతారు. అంటే మీరు ఏదైతే సాధించాలి అని చెప్పి అనుకుంటున్నారో అది చాలా ఫాస్ట్గా మీరు సాధిస్తారు.
ఎందుకంటే మీ మనసులో ఉన్న కోరికని యూనివర్స్తో కాకుండా వేరే అదర్ పర్సన్స్తో కూడా ఎప్పుడైతే షేర్ చేసుకుంటారో వెంటనే అది స్టక్ అయిపోతుంది. కాబట్టి అలాంటిది ఎప్పుడు కూడా మీరు చెయ్యొద్దు. మీరు డైరెక్ట్గా యూనివర్స్నే కోరుకోండి, ఎవరితోటి కూడా షేర్ చేసుకోకుండా. మీ లైఫ్లో ఏవైతే ఎండ్ అయిపోయాయి అని చెప్పి మీరు బాధపడుతున్నారో అవన్నీ కూడా మళ్ళీ స్టార్ట్ అవబోతున్నాయి. స్టార్ట్ అవుతాయి కూడా. ఈరోజు మీరు ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. అంటే మీరు ఆశించింది ప్రతిదీ కూడా మీ వరకు చేరబోతుంది అనమాట, చేరుతుంది. ఈరోజు మీరు ఎలా ఉండాలి అని చెప్పి యూనివర్స్ చెప్పాలి అనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. అంటే యూనివర్స్ ఈరోజు మీరు ఎలా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, అసలు మీరు ఏ విధంగా మేనిఫెస్టింగ్ అనేది చేసుకోవాలి అనేది. అలాగే యూనివర్స్ ఎనర్జీస్ కూడా చెక్ చేయొచ్చు. మీకు ఎటువంటి సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఎక్కువగా యూనివర్స్ ఏంటంటే మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో, నమ్మక ద్రోహం చేశారో, చీట్ చేశారో వాళ్ళ గురించి మీరు ఎక్కువగా మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. యూనివర్స్తో చెప్పుకోండి. మీ బాధ అంతా కూడా యూనివర్స్ తోటే షేర్ చేసుకోండి, ఇంక ఎవరితోటి కూడా షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే యూనివర్స్ ఇవన్నీ కూడా ఈరోజు వింటారు. వాళ్ళు కర్మ అనేది ఫేస్ చేసేలా చేస్తారనమాట. మీకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు అంటే ఎవరితో చెప్పుకున్నా కూడా మీ మాట అంటే మీ బాధను వింటారు తప్ప వాళ్ళు మీకేమీ చేయరు. లేదంటే మీ గురించి పక్క వాళ్ళతో చెడుగా చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు. అంటే మీకు బాధలో ఉన్నారు మీరు, మీకు అంటే జస్టిస్ జరగలేదు, మీరు చాలా వరకు సఫర్ అవుతున్నారు, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు అని చెప్పి మీ బాధని ఎవరికైతే షేర్ చేసుకుంటారో వాళ్ళు మళ్ళీ మిమ్మల్నే బాధ పెట్టే ఛాన్సెస్ ఉండొచ్చు ఎక్కువగా. కాబట్టి మీరు ఏంటంటే ఓన్లీ యూనివర్స్కి మాత్రమే షేర్ చేసుకోండి, మీకు జస్టిస్ జరుగుతుంది. మీరు ఎవరితో షేర్ చేసుకున్నా కూడా మిమ్మల్ని బాధ పెట్టేలాగా బిహేవియర్ చేస్తారు. కాబట్టి మీరు యూనివర్స్కి మాత్రమే షేర్ చేసుకోండి మీ ఆలోచనలు ఏవైనా కూడా. బట్ ఏదైనా కూడా క్లారిటీ ఉండాలి. ఇక్కడ యూనివర్స్కి అంటే మీ వల్ల ఏదైనా తప్పు జరిగితే కనుక, అంటే మీరు తెలిసి తెలియక ఏమైనా మిస్టేక్స్ చేస్తే కనుక యూనివర్స్కి ముందు అపాలజీ చెప్పండి. క్షమించమని యూనివర్స్ని అడిగిన తర్వాత మీరు ఎమోషనల్గా యూనివర్స్ దగ్గర తగ్గి మీ బాధని షేర్ చేసుకోండి.
అంటే మీరు ఏవైతే డెసిషన్ తీసుకుని హ్యాండిల్ చేయలేక బాధపడ్డారో వాటి గురించి ఇక్కడ ఎక్కువగా మనకు ఫ్యామిలీ కనిపిస్తుంది. సక్సెస్. మీరు ఎంత బర్డన్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ రిలేషన్ గురించి, కెరియర్ గురించి అవన్నీ కూడా మీరు యూనివర్స్తో షేర్ చేసుకోండి. ఏవైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలిగే ఆ శక్తిని ఇవ్వమని మీరు యూనివర్స్ని కోరుకోండి. బట్ మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉండాలి. ఏదైనా కూడా జరుగుతుందా లేదా, నేను యూనివర్స్తో షేర్ చేసుకుంటున్నాను, నా లైఫ్లో ఇది జరుగుతుందా లేదా అనేది కాకుండా కన్ఫర్మ్గా మీరు షేర్ చేసుకుంటున్నారు కాబట్టి మీ లైఫ్లో అది జరుగుతుంది అనే నమ్మకంతో ఉండండి. కన్ఫ్యూజ్నెస్తో ఉండొద్దు మీ ఆలోచనలు. ఇక్కడ కెరియర్ పరంగా అయినా లేదంటే ఏ రకంగా అయినా కూడా ఇక్కడ మీకు ఆపర్చునిటీస్ వస్తాయి. మీరు ఏవైతే ఇక్కడ ఫుల్ఫిల్ చేసుకోవాలి అని చెప్పి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో మీ లైఫ్లో అవన్నీ కూడా తిరిగి రాబోతున్నాయి, తిరిగి వస్తాయి కూడా. కాబట్టి మీరు చాలా వరకు ఈరోజు పాజిటివ్ ఎనర్జీతోటే ఈరోజు అంతా కూడా గడపండి. ఇదేనండి వాటి రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరు ఏది కోరుకున్నా కూడా యూనివర్స్ అది వినాలి, మీ కోరికల్ని తీర్చాలి. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న లైఫ్ అనేది మీకు రావాలి. ఇవన్నీ కూడా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.